ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. మొత్తంలో ఇవాళ మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ముఖ్యంగా అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి ఒక భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. దీనికి సంబంధించి particular details short and clear cut గా మనం తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, ఇప్పటికే మనకి 14,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామనేటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అంగన్వాడీ జాబ్స్ అండి. సో సెంట్రల్ గవర్నమెంట్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, ఇందులో 4,000 పైచిలుకు ఉద్యోగాలు అప్గ్రేడ్ అవుతాయి. సో మన నోటిఫికేషన్ వచ్చేటి మాత్రం కేవలం 9,600 పైచిలుకు ఉద్యోగాలకు సంబంధించి అంగన్వాడీ ఉద్యోగాలు వస్తాయండి. ఎందుకంటే ప్రమోషన్లో కొన్ని పోస్టులకు ప్రమోట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, అంగన్వాడీ టీచర్లకు అంగన్వాడీ సూపర్వైజర్లుగా, మినీ అంగన్వాడీ టీచర్లకు అంగన్వాడీ టీచర్లుగా, అంగన్వాడీ వర్కర్లకు మినీ అంగన్వాడీ టీచర్లుగా, ఇలా విద్యా అర్హతలు ఉంటే ఇలా ప్రమోట్ చేసి ఒక 4-5 థౌజండ్ ప్రమోషన్లో వెళ్ళిపోతాయి. ఇక మిగతా పోస్టులు అయితే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా 9,600 పైచిలుకు ఉద్యోగాలతో ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అప్కమింగ్ సూన్లో ఉంది. అన్ని జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, రిజర్వేషన్ వారీగా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీకు లింక్ రూపంలో అందించామండి. దీనికి సంబంధించి కూడా మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. Thanks for watching.